హలో ఫ్రెండ్స్, మనం పంచభూతాల గురించి వినే ఉంటాం. వాటినే మనం 5 ఎలిమెంట్స్ అని కూడా అంటాం. అంటే 5 మూలతత్వాలు, అవే జీవానికి ప్రకృతికి ఆధారం. సో దాని గురించి కొన్ని నాకు తెలిసిన డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అది భూతత్వం అంటే పృథ్వీ, అపతత్వం అంటే నీరు, అగ్నితత్వం అంటే అగ్ని, వాయుతత్వం అంటే గాలి, ఆకాశతత్వం అంటే స్పేస్. భూతత్వం అంటే మన శరీరంలోని ఎముకలకు, అపతత్వం అంటే మన శరీరంలో ప్రవాహాలకు, అగ్నితత్వం అంటే మన జీర్ణక్రియకు, వాయుతత్వం అంటే మన ప్రాణవాయువుకు, ఆకాశతత్వం అంటే ఆలోచనలకు మూలం. సో పంచభూతాలు వీటి సమతుల్యతే ఆరోగ్యానికి, ఆనందానికి మూలం అండి. సో ప్రకృతిని పరిరక్షిద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం. Thank you guys.